యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా? ప్రతిదినము దేవుని యొక్క వాగ్దానాలు వింటూ మీరెంతగానో దీవించబడుతున్నారు. మీరు అనేక మందికి దీవెనకరంగా మార్చబడినట్లుగా మీ బంధువులకు, మీ స్నేహితులకు ఈ వాగ్దానాలు షేర్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. అలాగే ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం దేవుడు నాతో ఏం మాట్లాడతాడో అనని ఆశతో ఎదురు చూస్తున్నావు కదా. ప్రభు నీకు ఒక చక్కని వాగ్దానం తీసుకొచ్చారు, చూద్దామా? కీర్తనల గ్రంథము నూట ఆరవ అధ్యాయము నలభై నాలుగవ వచనం చివరి భాగాన్ని చదువుకుందాం. వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డ, ఎంత చక్కని మాట ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఈ యొక్క మాటలు ఎవరి గురించి వ్రాయబడి ఉన్నాయంటే ఇశ్రాయేలు ప్రజలను గూర్చి ఇక్కడ రాయబడి ఉన్న మాటలు ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు శత్రువు చేతిలో నలిగిపోతున్నారు. ఇశ్రాయేలు ప్రజలు శత్రువు చేతిలో శ్రమ పెట్టబడుతున్నారు. ఆ యొక్క శత్రువు, ఆ యొక్క మరి అన్యజనులు ఇశ్రాయేలు ప్రజలను భయంకరంగా శ్రమ పెడుతున్నారండి. కారణం ఏంటో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలు ఫరో కబంధ హస్తాల నుంచి విడిపించబడిన తర్వాత, దేవుడు వారిని విడిపించిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయి అన్య దేవతలను ఆరాధిస్తూ, అన్య దేవతల్ని కొలుస్తూ ఉండిన సమయంలో దేవునికి విరోధంగా వారు నడవడాన్ని బట్టి దేవునికి కోపం వచ్చి వారిని శత్రువుల చేతికి అప్పగించబడినప్పుడు ఆ యొక్క శత్రువు చేతిలో ఇశ్రాయేలు ప్రజలు మ్రగ్గిపోతున్నారండి. భయంకరంగా శ్రమను అనుభవిస్తున్నారు. ఆ యొక్క శత్రువు అనేక రీతులుగా వారిని శ్రమ పెట్టడాన్ని బట్టి వారు రోదిస్తున్నారు, ఏడుస్తూ ఉన్నారు, బాధించబడుతున్నారు. ఆ భయంకరమైన శ్రమలో ఇశ్రాయేలు ప్రజలు అల్లాడిపోతున్న ఆ యొక్క సందర్భంలో దేవుడు వారిని చూచాడండి. Praise the lord. ప్రియమైన దేవుని బిడ్డ, నిజమే, మన దేవుడు ఎంత ప్రేమ కలిగిన దేవుడండి, ఎంత కృప కలిగిన దేవుడండి, ఆయన ఎంత జాలి కలిగిన దేవుడండి. వారు దేవుణ్ణి విడిచి వెళ్ళిపోయారు, దేవుణ్ణి మరిచిపోయారు, అన్ని యొక్క విగ్రహాలను ఆరాధిస్తూ ఉన్నారు. దేవునికి విరోధంగా వారు నడిచిన శత్రువు చేతిలో వారు నలిగిపోతూ ఉంటే, శత్రువు చేతిలో వారు ఇబ్బంది పడుతూ ఉంటే దేవుడు మౌనంగా ఉండలేకపోయాడండి. వారు రోధిస్తున్న సమయంలో వారిని చూచాడండి దేవుడు. వారు శ్రమ పెట్టబడుతున్న సమయంలో వారిని చూచాడండి దేవుడు. ఎంత కృపామయుడు మన దేవుడు. ప్రేమైన దేవుని బిడ్డ, వారిని చూచి ఆ వారిని కనికరించి ఆ యొక్క శత్రువు చేతిలో నుంచి వారిని విడిపించాడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఒకవేళ ఈ ఉదయకాలం నువ్వు కూడా శ్రమలు అనుభవిస్తున్నావా? దేవునికి విరోధంగా నడిచి దేవుణ్ణి మరిచిపోయి మరి దేవునికి దూరమైపోయి శ్రమ పెట్టబడుతున్నావా? అపవాది చేతికి చిక్కి అపవాది చేతిలో నువ్వు కూడా శ్రమ పెట్టబడుతున్నావా? అయ్యా, నేను భయంకరమైన శ్రమను అనుభవిస్తున్నాను అని బాధపడుతున్నావా? ఆర్థికపరమైన ఒత్తిళ్ళు ఎక్కువైపోయినాయి, నీ శరీరంలో అనారోగ్య సమస్యలు ఎక్కువైపోయినాయి, ఇంట్లో సమాధానం లేదు, ఇంట్లో సంతోషం లేదు. నువ్వు కూడా భయంకరమైన శ్రమను అనుభవిస్తూ, ఈ శ్రమలో నన్నెవరు చూసేవారు లేరు, ఇక నా జీవితం ఇంతే, నా బ్రతికింతే, ఇక నేను ఇలా చనిపోవలసిందేమోనని నువ్వు అనుకుంటూ బాధపడుతున్నావా? ప్రియదేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నువ్వు ఆయన్ని విడిచి వెళ్ళిపోయి ఆయన మరిచిపోయి నువ్వు ఉండొచ్చు, కానీ దేవుడు నిన్ను మరిచే దేవుడు కాదు నాన్న. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఎందుకో తెలుసా? నిన్ను ఆయన రక్షించుకున్నాడు. ఆయన బిడ్డవు నువ్వు. ఆయన స్వరక్తం ఇచ్చి నిన్ను సంపాదించుకున్నాడు దేవాది దేవుడు. అందుకే నువ్వంటే యేసయ్యకు చాలా ఇష్టం, యేసయ్యకు నువ్వంటే చాలా ప్రాణం. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు శ్రమ పడుతూ నన్ను ఎవరు చూడట్లేదు, నా దేవుడు కూడా నన్ను చూడట్లేదు అని అనుకుంటున్నావేమో, దేవాది దేవుడు నిన్ను చూస్తున్నాడు. నువ్వెంత ఇబ్బంది పడుతున్నావో, అపవాది చేతిలో ఎంత శ్రమలు పాలైపోయి ఉన్నావో, ఆ యొక్క అపవాది చేతిలోకి వెళ్ళి భయంకరమైన రోగాలను ఆవరించి ఏ రీతిగా నిద్ర లేకుండా గడుపుతూ వేదనతో కృంగిపోయి ఉన్నావో, మరి నీ కుటుంబంలో మరి ఆర్థికపరమైన ఒత్తిళ్ళే అధికమైపోయి ఎంత శ్రమ పడుతున్నావో, నీ బిడ్డల జీవితాలన్నీ కూడా పాడైపోయి నువ్వెంతగా బాధపడుతున్నావో, నువ్వెంతగా శ్రమ పెట్టబడుతున్నావో దేవాది దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ప్రభువు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు అనుకుంటున్నావు కదా దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో, ఎందుకంటే నేను ఆయనకు వ్యతిరేకంగా నడిచాను కదా, ఆయన్ని మరిచిపోయి నేను వచ్చేసాను కదా, నన్ను చూడట్లేదేమో దేవుడు అని అనుకుంటున్నావేమో. కానీ దేవుడు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఆయన విడిచి వెళ్ళిపోయావు కానీ నిన్ను ఆయన విడవలేదు. ఆయన అంటున్నాడు కదా, నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానం ఇచ్చాడు కదా, ఆయన నిన్ను మరువనని వాగ్దానం ఇచ్చాడు కదా. మరువని దేవుడు, విడువని దేవుడు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. నువ్వెంతగా శ్రమ పడుతున్నావో నిన్ను చూస్తున్నాడు. ఆయన కరుణ కలిగిన దేవుడు, ఆయన నీ వాత్సల్యత కలిగిన దేవాది దేవుడు నిన్ను కనికరించి కృప చూపి ఆ బంధకాల నుంచి, ఆ శ్రమ నుంచి దేవాది దేవుడు నిన్ను విడిపించడానికి శక్తిమంతుడు. ఇశ్రాయేలు ప్రజల శ్రమను చూసి ఆ శత్రువుల చేతిలో నుంచి వారిని విడిపించాడు దేవాది దేవుడు. అలాగే నీ శ్రమను కూడా చూస్తున్నాడు కదా దేవాది దేవుడు. అపవాది చేతిలో నుంచి నిన్ను విడిపించి ఆయన నీకు మంచి జీవితాన్ని దేవుడు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. దేవాది దేవుడు నీ యొక్క ప్రతి పరిస్థితిని కూడా చూస్తున్నాడు, నీ ప్రతి ఇబ్బందిని చూస్తున్నాడు, ప్రతి శ్రమను చూస్తున్నాడు, ప్రతి బాధను చూస్తున్నాడు, ప్రతి ఒక్క అనారోగ్య సమస్యను నీ దేవుడు చూస్తున్నాడు. నీకు సహాయం చేస్తాడు, నీ పరిస్థితులన్నీ కూడా చక్కపరుస్తాడు. మరి నువ్వు ఆయన తట్టు తిరుగుతావా? ఆయన్ని స్తుతించి ఆయన యందు నమ్మకంగా నువ్వు జీవించినట్లయితే దేవాది దేవుని యొక్క నిండైన ఆశీర్వాదం నీ కుటుంబానికి, నీ జీవితానికి, నీ బిడ్డల జీవితానికి దేవుడు అనుగ్రహించే దేవాది దేవుడై ఉన్నాడు. మరి ఇంత చక్కటి వాగ్దానం ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడారు కదా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మరి ఆయన్ని మహిమపరచగలుగుతావా? దేవాది దేవుడు ఈ యొక్క వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం అందరూ. మహాగణుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, నువ్వెంతో గొప్ప దేవుడు, మహిమాన్వితుడైన దేవుడు అయ్యా. అవును తండ్రి, మేము శ్రమలో, బాధలో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, నష్టాల్లో, శోధనలో, కన్నీటిలో ఉంటే ప్రభువా, అయ్యా నాయనా మమ్మల్ని చూచే దేవుడు అయ్యా, అయ్యా మమ్మల్ని పట్టించుకునే దేవుడు అయ్యా. ఏసయ్యా, ఇదిగో తండ్రి, ఇశ్రాయేలు ప్రజలు నిన్ను విడిచిపెట్టి అయ్యా ప్రభువా, నిన్ను విడిచి వారు వెళ్ళిపోయినా ప్రభువా, అయ్యా నా తండ్రి శత్రు చేతులు వారు మ్రగ్గిపోతున్న సమయంలో ప్రభువా, ఏసయ్యా వారు ఎంతగానో శ్రమ పెట్టబడుతున్న సమయంలో ప్రభువా నాయన వారి యొక్క శ్రమను చూచిన దేవుడు కదయ్యా. అయ్యా నీ ప్రేమ ఎంత గొప్పదయ్యా. అవును, మేము నిన్ను మర్చిపోయినా, నిన్ను విడిచిపెట్టినా మమ్మల్ని విడువని దేవుడు, మరువని దేవుడు యేసయ్య. అయ్యా వారిని కనికరించావు, ఇశ్రాయేలు ప్రజలను కనికరించి ఆ శత్రు చేతిలోంచి వారిని విడిపించి వారికి మంచి జీవితాన్ని ఇచ్చావు కదా ప్రభా. అయ్యా ఈరోజు ఎంతోమంది అయ్యా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలు కూడా ఒకవేళ అయ్యా నీకు దూరం అయిపోయి నిన్ను మర్చిపోయి నీకు వ్యతిరేకంగా జీవిస్తూ ప్రభా అయ్యా శత్రు చేతికి చిక్కబడి వారు కూడా శ్రమ పడుతున్నారేమో యేసయ్యా. అయ్యా ఈ ఉదయకాలం వారిని చూసావు కనుకనే ప్రభా వారితో మాట్లాడి ఉన్న దేవుడు అయ్యా, నేను నిన్ను చూస్తున్నానని చెప్పావు తండ్రి. అయ్యా నువ్వు కనికరించే దేవుడు అయ్యా, వారి యొక్క ప్రతి పరిస్థితిని చక్కపరచమని ప్రార్థిస్తున్నాను. ఆ భయంకరమైన ఆ శత్రు చేతులోంచి వారికి విడుదలనిచ్చి అయ్యా ప్రభా వారికి మంచి జీవితాన్ని ప్రసాదించయ్యా, వారి కుటుంబానికి నెమ్మది ఇవ్వండి అయ్యా. అయ్యా వారి జీవితాలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నానయ్యా. వారికి ఉన్న ఆ యొక్క ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి వారిని విడిపించి అయ్యా నైనా సుఖవంతమైన జీవితాన్ని వారికి అనుగ్రహించి మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.